అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. ప్రతిరోజు నారాయణ మంత్రాన్ని ఇరవై నాలుగు గంటలు జపించే నారద మహామునికి ఒక సందేహం అన్నది మొదలైంది. అతని సందేహం ఏమిటంటే, నేను నారాయణ మంత్రం ఇరవై నాలుగు గంటలు కూడా చెప్తూనే ఉంటాను, జపిస్తూనే ఉంటాను. మరి ఈ మంత్రం గొప్పతనం ఏంటి, ఈ నారాయణ నామానికి ఉన్న గొప్పతనం ఏంటి అని తెలుసుకోవాలనిపించింది. వెను వెంటనే నారద మహాముని వైకుంఠానికి వెళ్ళి అక్కడ maha vishnu లక్ష్మీ అమ్మవారి దర్శనం చేసుకొని చేతులు జోడించి, స్వామి, నేను మీ నామాన్నే నారాయణ నారాయణ అంటూ ఇరవై నాలుగు గంటలు జపిస్తూనే ఉంటాను. మరి ఈ నారాయణ నారాయణ అని జపించడం వల్ల ఉన్న గొప్పతనం ఏంటో అన్నది మీరు నాకు వివరించగలరు అని చాలా వినయంతో ప్రాధేయపడ్డాడు. అందుకు maha vishnu నవ్వుతూ, ఈ మంత్ర గొప్పతనం నేను కాదు, భూలోకంలో వేరే ఒకరు చెప్తారు, నువ్వు వెళ్ళి వారిని కలు అని maha vishnu అన్నారు. అందుకు నారదుడు ఎంతో సంతోషించి, చెప్పండి స్వామి, నేను మీరు ఎవరిని కలవమంటే నేను వాళ్ళని వెళ్ళి కలుస్తాను అన్నారు. అప్పుడే భూలోకంలో ఒక రామచిలుక పుట్టింది. సో నారదుడు నారదుడు ఆ రామచిలుక దగ్గరికి వెళ్ళి, maha vishnu నన్ను నీ దగ్గరికి పంపించారు, నారాయణ నారాయణ అని పలికితే ఫలితం ఏంటి అని చెప్పమన్నారు, నీకు తెలిస్తే నాకు చెప్పు అని రామచిలుకను అడిగారు. నారాయణ నారాయణ అన్న మాట వినగానే రామచిలుక అప్పుడే పుట్టింది కదా పాపం, కానీ తన ప్రాణాన్ని విడిచిపెట్టేసింది. అది చూసి చాలా భయం చెందాడు నారదుడు. వెనువెంటనే వైకుంఠం వెళ్ళి, స్వామి, నేను ప్రశ్న అడిగాను కానీ అది సమాధానం చెప్పలేదు, సమాధానం చెప్పే లోపలే ప్రాణాన్ని విడిచిపెట్టింది అని చెప్తాడు. అందుకు maha vishnu, పర్వాలేదు, ఇంకొక జీవం ఇప్పుడే భూలోకంలో పుట్టింది, వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళి నారాయణ మంత్రం గొప్పతనం అడుగు అని చెప్తారు. ఇప్పుడు భూలోకంలో జీవం పొందింది ఎవరు అంటే ఒక చిన్న ఆవు దూడ. ఆ ఆవు దూడ అప్పుడే పుట్టింది. అమ్మ పొత్తిలి దగ్గర ఇంకా ఉన్నది. అక్కడికి వెళ్ళిన నారదుడు, ఈ చిన్న లేగదూడ నా సమాధానానికి, నా ప్రశ్నకి సమాధానం చెప్పేది అని అనుకుంటూ మెల్లగా వెళ్ళి లేగదూడ దగ్గర నారాయణ నారాయణ మంత్రం జపించడం వల్ల వచ్చే ఫలితం ఏంటి అని అన్నాడు. మళ్ళీ అదే జరిగింది. నారాయణ నారాయణ అనే మాట వినగానే లేగదూడ కూడా తన ప్రాణాన్ని విడిచిపెట్టేసింది. ఇది చూసి ఇంకొంచెం ఆశ్చర్యపోయిన నారదుడు మళ్ళీ తిరిగి వైకుంఠం వెళ్ళి, స్వామి, ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావటం లేదు. నారాయణ నారాయణ మంత్రం అని నేను ప్రశ్న మొదలుపెట్టాను, ఈ లోపలే లేగదూడ చనిపోయింది అన్నారు. అని అనగానే మళ్ళీ maha vishnu చిరునవ్వుతో, సరే ఈసారి ఇంకొక వ్యక్తి దగ్గరికి పంపిస్తాను, నువ్వు అక్కడ వెళ్ళి కనుక్కో అని అన్నారు. అప్పుడు కొంచెం నారదుడు ముందు చూపుతో, స్వామి, ఆ భూలోకంలో నేను ఎవరిని వెళ్ళి కలవాలో నాకు కొంచెం చూపించండి అని అన్నారు. అది ఒక పెద్ద సామ్రాజ్యంలోని రాజుకి కొడుకు పుడతాడు. ఆ కొడుకు ఆ నవ శిశువుని వెళ్ళి నారాయణ మంత్రం గొప్పతనం తెలుసుకోమని maha vishnu చెప్పారు. అది వినగానే నారదుడు చాలా భయపడిపోయి, స్వామి, మొదట చనిపోయింది రామచిలుక, రెండోసారి చనిపోయింది ఆవు దూడ, వీళ్ళిద్దరినీ పెద్దగా ఎవరు పక్కన లేరు కనుక నాకు ఎటువంటి శిక్ష పడలేదు. కానీ ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడబోయేది రాజు కొడుకు. ఏదైనా జరిగిందంటే నన్ను వాళ్ళు అక్కడే పట్టుకొని శిక్షిస్తారు ప్రభు. ఇది క ఇది చాలా కఠినమైన సమస్య అని అడిగారు. అందుకు maha vishnu నవ్వుతూ, నువ్వేమీ భయపడద్దు, వెళ్ళి ఆ రాజకుమారుడు దగ్గరికి వెళ్ళి నువ్వు వెళ్ళి అడుగు, నీకు సమాధానం దొరుకుతుంది అని అభయమిస్తారు. maha vishnu ఆజ్ఞ ధిక్కరించలేరు కదా. సో maha vishnu ఆజ్ఞను ధిక్కరించలేక కానీ మనసులో భయంతో మెల్లగా అప్పుడే పుట్టిన రాజకుమారుడి దగ్గరికి నారద మహాముని వెళ్తాడు. నారద మహాముని చూడగానే మహారాజు, రాణి అందరూ ఎంతో ఆనందించి, రండి స్వామి, మీ ఆశీస్సులు ఇవ్వండి అని అప్పుడే పుట్టిన కుమారుడి దగ్గరికి తీసుకుని వెళ్తారు. భయంతో మెల్లగా నారద మహాముని అడుగుతాడు, నారాయణ నారాయణ అనే మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటి? అది నాకు తెలియలేదు, అందుకోసమే నేను నీ దగ్గరికి వచ్చాను. maha vishnu చెప్పారు నీకు ఫల సమాధానం తెలుసు అని, నాకు వివరించగలవా అని అన్నారు. అప్పుడే పుట్టిన శిశువు రాజకుమారుడు మెల్లగా కళ్ళు తెరిచి నమస్కరిస్తూ, స్వామి, మీరు నన్ను గుర్తుపట్టలేదా? ఈ ప్రశ్న మీరు నాకు ఇంతకు ముందే రెండుసార్లు అడిగారు. నేను మొదటిసారి రామచిలుకగా పుట్టాను. కానీ నారాయణ మంత్రం వినగానే నాకు ఆ జన్మ పోయి ఉత్తమ జన్మ వచ్చింది. ఆ ఉత్తమ జన్మే ఆవు దూడగా పుట్టాను.
మళ్ళీ అక్కడ కూడా మీరు నారాయణ నారాయణ అని నేను పుట్టగానే జపించడం వల్ల ఆ జన్మ కూడా పోయి ఇప్పుడు నేను అత్యంత ఉత్తమమైన జన్మ మానవ జన్మలో పుట్టాను. అంతే, ఇంకా ఇంతకన్నా మీకు నేను చెప్పవలసింది ఏముంది? మీరు నారాయణ నారాయణ అని రెండుసార్లు నా ముందు చెప్పగానే నాకు ఒక ఉత్తమ జన్మ వచ్చింది. మరి ఇరవై నాలుగు గంటలు మీరు నారాయణ నామం జపిస్తున్నారు అంటే దాని ఫలితం ఏంటో మీరు అర్థం చేసుకోండి అని ఆ అప్పుడే పుట్టిన శిశువు నవ్వుతూ వివరించాడు. అది విన్న నారద మహామునికి ఎంతో ఆనందించి నారాయణ నారాయణ అంటూ మరింత ఉత్సాహంగా వైకుంఠం వైపు పరుగులు తీశాడు. మరి అంత గొప్పదైన నారాయణ మంత్రం మనం కూడా జపిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ వార్ om namo narayanaya. మీకు ఏది నచ్చితే అది జపించండి. మీ అందరికీ కూడా శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ పొందాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.